ఈఎన్సి మురళీధర్ రావు మొత్తానికి ఏసీబీ ఆయన నివాసాల మీద, ఆఫీసుల మీద, ఆయన కొడుకు అభిషేక్ రావు ఆఫీసుల మీద, ఇంకెవరో గోపాల్ రెడ్డి అనే ఇంకొక కాంట్రాక్టర్ మీద, వీళ్ళంతా ఒక బ్యాచ్ అన్నమాట. సుమన్ రావు అనే ఇంకొక కాంట్రాక్టర్ మీద, ఇట్లా కొంతమంది ఆఫీసుల మీద, ఇండ్ల మీద దాడులు చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకటైతే వాస్తవము, మనకున్న క్లారిటీ, ఈఎన్సి మురళీధర్ రావును ఏసీబీ అదుపులోకి తీసుకున్నది. ఈ ఈఎన్సి మురళీధర్ రావు అంటాడు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర నుంచి మొత్తం ఆల్ ఇరిగేషన్ డి-, డిపార్ట్మెంట్ మొత్తానికి కూడా ఈఎన్సీగా, చీఫ్ ఇంజనీర్గా వ్యవహరిస్తున్నాడు. ఈయన కింద చాలా పెద్ద ఎత్తున ఆఫీసర్లను నియమించుకొని, అసలు చరిత్రలో లేనంతగా ఇష్టం వచ్చినట్టుగా నియమించుకొని ఎవనికి తోచినంత వాడు దోసుకున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వందల కోట్లు. ఆ మధ్య గజ్వేల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసిన నూనె శ్రీధర్, అంతకుముందు వెంకటేశ్వరరావు రామగుండం ఈఎన్సీ, ఇట్లా.